ఏలూరు జిల్లా చింతలపూడిలో 162 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని ఎమ్మెల్యే సోంగ రోషన్ కుమార్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సూపర్ 6లో ఒక్కొక్కటి నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. రాబోయే రోజుల్లో రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ అవుతాయన్నారు. త్వరలో చింతలపూడికి సెంట్రల్ లైటింగ్తో పాటు 100 పడకల ఆసుపత్రి రాబోతోందంటున్న ఎమ్మెల్యే రోషన్ కుమార్తో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరకాలం పూర్తయిన సందర్భంగా ప్రజల్లోకి సుపరిపాలన పేరుతో Chintalapudi ఎమ్మెల్యే ముందుకు దూసుకుపోతున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి, ఎలా జరుగుతుంది, ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు ఏంటనేది వారిని కట్టుకున్నాం. సార్ చెప్పండి, సుపరిపాలన పేరుతో ప్రభుత్వం ఏదైతే ఉందో ముందుకు వెళ్తున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది Chintalapudi నియోజకవర్గంలో?
అందరికీ నమస్కారం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి, మరి ప్రధానమంత్రి మోడీ గారి ఆశీస్సులతోటి ఫస్ట్ ఇయర్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసాము. ముఖ్యంగా ఫస్ట్ ఇయర్లో మనం చేసిన మంచి పనులు చెప్పుకోవాలంటే ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ 6లో చెప్పామో అవన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాము. మరి ఈ మధ్య మీరు చూస్తే తల్లికి వందనం కింద ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి ఒక్కరు కూడా 15,000 రూపాయలు కూడా వేయడం జరిగింది. గత YCP ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు కూడా మరి ఒక్కరికే వేసేవారు, అది కూడా ఫుల్ అమౌంట్ కూడా పడేది కాదు. మరి ఆ YCP చేసింది అది రాజకీయం. మరి ఈరోజు ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం చేస్తున్నది అభ్యుదయం. సో ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు తప్పకుండా వారు మంచి స్పందనతో మమ్మల్ని స్వాగతిస్తున్నారు. వారికి తల్లికి వందనం కానివ్వండి, గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, లేకపోతే మరి ఇంకా వేరే పథకాలు వాళ్ళకి ఏవో పెన్షన్స్ కానివ్వండి, గత ప్రభుత్వంలో వచ్చే 2,000 కన్నా మించి ఈరోజు 4,000, తర్వాత 15,000, 6,000 మరి పెన్షన్స్ రావడం కానివ్వండి, ఇంకా మరి రాబోయే రోజుల్లో ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా మరి ఇవ్వబోతుంది అండి ఎన్డీఏ కూటమి. దాంతోపాటు మరి కొన్ని రోజుల్లోనే రైతులకు కూడా మరి ఏదైతే వాగ్దానం చేసామో సంవత్సరానికి 20,000 అవి కూడా రైతుల అకౌంట్లో పడబోతున్నాయి. ఇవి కాకుండా మరి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా మరి రాష్ట్రం ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. ఇటు పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, అట్లాగే పెట్టుబడుల విషయంలో మరి రాత్రి పగలు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు బాగా కష్టపడి ప్రపంచం తిరిగి మరి పెట్టుబడులు పెట్టడానికి చాలా కృషి చేస్తున్నారు. అలాగే ఆ క్రమంలో మరి Chintalapudi నియోజకవర్గంలో ఎప్పుడు లేనిది మరి మొన్న ఒక 70 ఎకరాల్లో మరి ఇండస్ట్రియల్ పార్క్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు దాన్ని అంతా కూడా ల్యాండ్ అంతా లెవెల్ చేసి అక్కడ పెట్టుబడులు పెట్టడానికి అందరం కూడా మరి కృషి చేస్తున్నాము. వికసిత్ భారత్ 2047, స్వర్ణాంధ్ర 2047 భాగంగా మరి మన కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి 15% జీడిపి పెరిగే విధంగా కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ని కూడా మరి పెట్టి అటు కలెక్టర్ గారు మరి అట్లా స్పెషల్ ఆఫీసరు అందరి సహకారంతో మరి కాన్స్టిట్యుయెన్సీస్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం.
అదేవిధంగా చింతలపూడి ఏదైతే ఉందో చిరకాల కళ సెంట్రల్ లైటింగ్ అనేది ఇప్పుడు కొత్తగా శాంక్షన్ అయిందని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్న ప్రజలైతే కొంతమంది చెప్తున్నారు. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
చింతలపూడి సెంట్రల్ లైటింగ్ విషయంలో నేను ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారు మరి ఎలక్షన్ ముందు క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది. మరి మనము ప్రభుత్వం ఏర్పడ్డాక మరి రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎంతున్నాయో అందరికీ తెలుసు. ఆ క్రమంలో మరి మేము ఇక్కడ ఉడాలో చింతలపూడి సెంట్రల్ లైటింగ్కి కొంత ఫండ్ మేము పెట్టడం జరిగింది. ఆ టెండర్స్ కూడా పెట్టడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల అది పుల్ బ్యాక్ అయినా కూడా మరి కొంత డోనర్స్ తోటి అలాగే బయట నుంచి సపోర్ట్ తోటి చింతలపూడి సెంట్రల్ లైటింగ్ పనులు మరి ఇప్పుడు జరుగుతున్నాయి. 2 వారాల్లో చింతలపూడి సెంట్రల్ లైటింగ్ ఫినిష్ చేసి మరి చింతలపూడి టౌన్ని ఒక అందమైన టౌన్గా చేయాలనేది ఒక నాకు ఉద్దేశం. ఈ విషయంలో మరి ముందుకొచ్చి సహకరిస్తున్న డోనర్స్ కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా 100 పడకల ఆసుపత్రి కూడా కడుతున్నారు సార్ ఇక్కడ. అది ఎప్పటికి మనకి ప్రజలకు అందుబాటులోకి వస్తే ప్రజల సేవలు ఎప్పుడు అందుకుంటారు అది?
చింతలపూడిలో చూస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ హాస్పిటల్ అది ఓన్లీ 30 బెడెడ్ హాస్పిటల్. మరి వస్తున్న పేషెంట్స్కి అక్కడ బెడ్స్ ఉన్న వాటి కూడా 15% అక్కడ ఎక్కువ మరి పేషెంట్స్ వస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పేషెంట్స్కి అటు డాక్టర్స్కి అందరూ కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. మరి దీంతోపాటు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే గ్రామాలు బాగుపడాలని చెప్పి మరి పంచాయతీరాజ్ శాఖ అయినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్ఆర్జీఎస్ కింద మరి గ్రామ అభివృద్ధికి సీసీ రోడ్లకి మరి ఎన్నో కోట్ల డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో చింతలపూడి నియోజకవర్గానికి ఫస్ట్ ఫేజ్లో 25 కోట్ల రూపాయలు మరి సీసీ రోడ్లకి వేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ కూడా ఒక 5-5.5 కోట్లు మరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయింది. అవి కూడా పనులు త్వరలో మొదలు పెడతాము. ఆర్ఎంబీ విషయంలో మేజర్ కనెక్టివిటీ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఏలూరు మేడిశెట్టి వారిపాలెం కానివ్వండి, ఏలూరు జంగారెడ్డి కానివ్వండి, కామరకోట చింతలపూడి కానివ్వండి, ఇవన్నీ కూడా మరి పర్మనెంట్ రోడ్స్ వేయడానికి 25 కోట్లు మరి ప్రపోజల్స్ గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇటు చింతలపూడి నగర పంచాయతీకి, జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీకి కూడా మరి కావాల్సిన ఫండ్స్ ఇవ్వాలని చెప్పి కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అలాగే మేజర్ బ్రిడ్జెస్ ఉన్నాయి మనకి, ఒకటి కలచేరు బ్రిడ్జ్, అలాగే బైనేరు పట్టణపాలెం ఉంది. ఈ మూడు కూడా మేము ప్రపోజల్స్ పెట్టాము. కాకపోతే అవి పాత రేట్స్లో ఉండడం వల్ల మళ్ళీ ఇప్పుడు కొత్త రేట్స్ వచ్చిన తర్వాత రివైజ్ చేసిన తర్వాత కాంట్రాక్టర్స్కి మరి టెండర్స్ వేసి అవి కూడా మేము ఫినిష్ చేస్తాం తెలియజేస్తున్నాను.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. అయితే చింతలపూడిని నేను అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాను అని చెప్పి కూడా ఇక్కడ.